మనం ఎప్పుడైతే వెహికల్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నామో, అప్పుడే మన బ్యాంక్ అకౌంట్ కి ఇన్కమ్ అయి ఉంటే, ఎప్పుడైతే ట్రాఫిక్ వాళ్ళు డీవియేషన్ చేస్తారో వాళ్ళ అకౌంట్ నుంచి డైరెక్ట్ చాలా అమౌంట్ పోయే విధంగా ఉంటే ఆ సిస్టమ్ బాగుంటుందని చెప్పి సీఎం గారు చెప్పడం జరిగింది సార్. ఇలాంటి కొత్త కొత్త ఆలోచనలతో ప్రజల యొక్క ప్రాణాలు చాలా ముఖ్యమని భావిస్తూ నాయకులందరూ కూడా పాల్గొనాలనే ఉద్దేశంతో సర్పంచ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు రేపటి నుంచి మేము ఈ యొక్క అవగాహన సదస్సు నిర్వహిస్తున్నాం. మనం ఎప్పుడైతే వెహికల్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటున్నామో, అప్పుడే మన బ్యాంక్ అకౌంట్ కి ఇన్కమ్ అయి ఉంటే, ఎప్పుడైతే ట్రాఫిక్ వాళ్ళు డీవియేషన్ చేస్తారో వాళ్ళ అకౌంట్ నుంచి డైరెక్ట్ చాలా అమౌంట్ పోయే విధంగా ఉంటే ఆ సిస్టమ్ బాగుంటుందని చెప్పి సీఎం గారు చెప్పడం జరిగింది సార్. ఇలాంటి కొత్త కొత్త ఆలోచనలతో ప్రజల యొక్క ప్రాణాలు చాలా ముఖ్యమని భావిస్తూ నాయకులందరూ కూడా పాల్గొనాలనే ఉద్దేశంతో సర్పంచ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు రేపటి నుంచి మేము ఈ యొక్క అవగాహన సదస్సు నిర్వహిస్తున్నాం.
ఇప్పుడు మహేందర్ రెడ్డి సీఐ చెప్పినట్టుగా ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ట్రాఫిక్ రూల్స్ ను పాటించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు రాబోయేటువంటి రోజుల్లో బ్యాంకుతో లింక్ చేసి ఏ మాత్రం కూడా ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘిస్తే మీకే నష్టమైతుంది అని ఏదైతే అంటున్నారో.
మీరు కూడా రెండు మాటలు ట్రాఫిక్ పైన చెప్పాల్సిందిగా కోరుతా ఉన్నాను. స్కూటర్ పైన వస్తూ ట్రాక్టర్ గుద్దుకొని కింద పడి హెల్మెట్ లేక చనిపోవడం జరిగింది సార్. అలాంటి సంఘటనలు జరగకూడదన్న ఆలోచనతో మేము రెగ్యులర్ గా ఎన్ఫోర్స్మెంట్ చేస్తా ఉన్నాం, అవగాహన కల్పిస్తా ఉన్నాం. నిన్న గౌరవ ముఖ్యమంత్రి ప్రతిజ్ఞ చేసే ప్రోగ్రాం కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది సార్. అందులో భాగంగా ఈ రోజు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ లాండ్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో చిన్న ప్రోగ్రాం చేస్తా ఉన్నాం సార్. మీరు
ఇది ఒక చక్కటి కార్యక్రమం. ఇది మన జీవితాలతో ముడిపడ్డటువంటి కార్యక్రమం. నిన్ననే ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్ గా చెప్పారు. అసలు తాగి బండి నడపడం, లేకపోతే స్పీడ్గా బండ్లు నడపడం, ట్రాఫిక్ సిగ్నల్స్ కూడా లెక్క చేయకుండా ముందుకు వెళ్ళడం, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా నిన్న మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క జీవితాలతో ముడిపడ్డటువంటి ఈ కార్యక్రమం. రోడ్డు మీద బయలుదేరినామంటే మళ్ళా ఇంటికి పోయేదాకా మన మహిళలు ఆలోచిస్తుంటారు, రోడ్డు మీదకి పోయిండు మళ్ళా ఏం ఇబ్బందితో వస్తారో అనేటువంటి ఆలోచన వాళ్ళు బయట మాట్లాడరేమో కానీ లోపల వాళ్ళకు ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది, తల్లిదండ్రులకు ఉంటుంది. ఇది ఒక చక్కటి కార్యక్రమం. ఇది మన జీవితాలతో ముడిపడ్డటువంటి కార్యక్రమం. నిన్ననే ముఖ్యమంత్రి గారు.